Shalom everyone, I am Priya, a student of the Holy Torah at A C T C Seminary. ఈ వారం తోరాలో ఇరవై ఏడవ పర్ష తజ్రియా, అంటే ఆమె గర్భం దాల్చింది అని అర్థం. సెఫెర్ Torah నందు ఇది ఇరవై ఏడవ పర్ష. సెఫర్ వైక్రా నందు అనగా లేవియ కాండం నందు ఇది నాలుగవ పర్ష. ఆరవ అలియా వాక్య భాగములు. సెఫర్ వైక్రా అనగా లేవియ కాండము పదమూడవ అధ్యాయం నలభైవ వచనం నుండి యాభై నాలుగవ వచనం వరకు. ఈ అలియా వాక్య భాగములు వచనాలు కుష్ఠరోగం యొక్క వివిధ అంశాలను వివరిస్తాయి. ఈ భాగం మూడు ప్రధాన అంశాలను కలిగి ఉంది. మొదటిదిగా బట్టతలలో కుష్ఠరోగం గుర్తింపు. బట్టతల ఉన్న వ్యక్తి కుష్ఠరోగి కాదా అని యాజకుడు పరిశీలించాలి. సహజ బట్టతల శుద్ధమైనదిగా పరిగణించబడుతుంది, కానీ బట్టతల ప్రదేశంలో ఎర్రని లేదా తెల్లని మచ్చలు కనిపిస్తే అది కుష్ఠరోగంగా నిర్ధారించబడుతుంది. రెండవదిగా కుష్ఠరోగి యొక్క వివక్తత. వివక్తత అనేది ఆరోగ్య రక్షణ లేదా శుద్ధతను కాపాడటం కోసం ఒక వ్యక్తిని లేదా వస్తువును ఇతరుల నుండి దూరంగా ఉంచే ప్రక్రియ. కుష్ఠరోగి తనను తాను వివక్తపరచుకోవాలి. అతను తన బట్టలను చింపివేయాలి, తల వెంట్రుకలను విడిచిపెట్టాలి, పై పెదవిని కప్పుకోవాలి మరియు అశుద్ధుడు అశుద్ధుడు అని కేకలు వేయాలి. అతను పాలెం వెలుపల ఒంటరిగా నివసించాలి. మూడవదిగా వస్త్రాలలో కుష్ఠరోగం నిర్వహణ. వస్త్రాలలో కుష్ఠరోగం కనిపిస్తే యాజకుడు దానిని పరిశీలించాలి. ఆకుపచ్చ లేదా ఎరుపు రంగు మచ్చలు ఉంటే వస్త్రాన్ని ఏడు రోజులు వేరు చేసి మళ్లీ పరీక్షించాలి. మచ్చలు వ్యాప్తి చెందితే వస్త్రం అశుద్ధమైనదిగా పరిగణించబడి కాల్చివేయబడాలి. ఈ ఆదేశాలు ఇశ్రాయేలీలో శుద్ధత, ఆరోగ్యం మరియు వ్యాధి నియంత్రణ కోసం అదోనై నిబంధనలను సూచిస్తాయి. ఈ నియమాలు శారీరక లక్షణాలతో పాటు ఆధ్యాత్మిక శుద్ధతను నొక్కి చెబుతాయి. కావున ఆధ్యాత్మికంగాను శారీరకంగా మనము శుద్ధమైన హృదయంతో జీవించమని ఈ అలియా బోధిస్తుంది. ఇలాంటి మరిన్ని Torah పాఠాల కోసం ఈ వీడియోను లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాలను కమెంట్లో తెలియజేయండి. అందరికీ యాషువా మెస్సియా నామం పేరిట షలోం. లెహిత్రోత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.